యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని యానాం పరిపాలనాధికారి మునుస్వామి అన్నారు యానాం శివారు కనకాలపేట గ్రామంలో గల శ్రీకామిశెట్టి పరశురాం నాయుడు ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించిన ప్రపంచ యోగా దినోత్సవం వేడుకలలో ఆయన పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని యానం పరిపాలనాధికారి మునిస్వామి అన్నారు యానం శివారు కనకాలపేట గ్రామంలో గల శ్రీ కామిశెట్టి పరశురాం నాయుడు ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించిన ప్రపంచ యోగా దినోత్సవం వేడుకలలో ఆయన పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగా దినోత్సవం గురించి ప్రసంగించారు అనంతరం అందరితో కలిసి ఆయన యోగా చేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ప్రతినిధులు స్థానిక నాయకులు కోన కొండబాబు గ్రామ స్తులు పాల్గొన్నారు

পূর্ত <muchas> মানিক ై మొట్టమొదట వాహపేర్సరించింది వాహపేర్సరి అందరికి నమస్కారం అని చెప్పేసి తర్వాత మన పూర్వీకులు పాటించినటువంటి కుడి ఎడమ భోజనం వైపుకి తాను to A, the truth of the Bahamas, that is for the 29 years. This afterward, this setup and the Buddhiji like, in the UN. Some right, some Modi the truth of the onwards, so, so put onwards Yoga is for harmony. It's for friendship. So by the, by yoga,

All you, you a very, very prosperous healthy, because yoga not only gives it is also give you a health also. Because of the sound mind, sound body, you have to concentrate on your work or your studies. If you are a student, you say study. If you are an adult, nurse, you know.